ఇక నెక్స్ట్ ప్రోమోలో ప్రభావతి కూడా అవని ఇంటికి వెళ్ళటంతో నేను మీకేం చెప్పాను, అంత చెప్పినా కూడా మీ అబ్బాయిని ఇక్కడికి ఎందుకు పంపించారు అని అవని ప్రభావతిని ప్రశ్నిస్తూ ఉంటుంది. వెంటనే ఆవిడ, సచ్చా నువ్వు చూసింది విన్నది అవనికి చెప్పరా అని అనగానే, మీ ఇంటికి వచ్చిన ముత్తైదువుల్లో ఇద్దరు దొంగలు ఉన్నారు, ముక్కు పుడకని దొంగతనం చేయడానికి వచ్చారు అని సత్య చెప్పగానే ఇక మాట విన్న అవనితో పాటు నిహారిక, కిట్టు అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అంతలో సుజాత ఎవరో నాకు తెలిసింది, నువ్వు ఆగవని అని చెప్పేసి అంటూ నిహారిక పురమాయించిన ఆ క్వీన్ సిస్టర్ దగ్గరికి వెళ్లి చాలా కోపంగా చూస్తూ ఉండగా మాకేం తెలియదండి అని ఇద్దరు కూడా చాలా భయపడుతూ ఉంటారు. ఇక సుజాత మాత్రం మీకు తెలియదా తెలీదా చెప్పండి అని వాళ్ళిద్దరు చెంపలు చెడమెడ వాయిస్తూ అడుగుతూ ఉంటుంది. దాంతో భయపడిపోయి చెప్తాం కొట్టద్దు, ఆయన చెప్పింది నిజమే అండి, మేము ముక్కు పుడక దొంగతనం చేయడానికే వచ్చాం అని ఆ ఇద్దరు నిజం ఒప్పుకోవడంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నిహారిక, కిట్టు అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అవని, ఇది మీకు వచ్చిన ఆలోచననా, ఇంకెవరైనా చెప్తే చేశారా అని అడుగుతూ ఉంటుంది. దాంతో నిహారిక, కిట్టు మరింత టెన్షన్ పడుతూ ఉంటారు. మరి ఆ ఇద్దరు సిస్టర్స్ నిహారిక వాళ్ళ పేరు బయట పెడతారా లేక నేరాన్ని వాళ్ళ మీద వేసుకుంటారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.